మీరు తీసుకుంది మళ్ళీ మీకు ఇచ్చేస్తాము, ఆ ప్రోడక్ట్ మాకు ఇచ్చేయండి అని అయితే ఎవరు చెప్పరు. అది కాకుండా మీరు స్టిచ్ చేసుకున్నా కూడా పోకపోతే మాకు ఇచ్చేయండి, సైజ్ సరిపోకపోతే మాకు ఇచ్చేయండి అంటారు. ఎందుకనంటే వాళ్ళ ఈ 1.10 ఉంటుంది ఇది ఆల్మోస్ట్ ఆయనే చెప్తున్నారు. సో దీనికి మీరు ఎంత పర్సనాలిటీ ఉన్నా ఎలాంటి వాళ్ళకైనా సరే ఇవన్నీ సరిపోతాయి అని చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు అన్నమాట. సో అండ్ ఇంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇప్పుడే వీడియో చూస్తే స్టార్ట్ చేసేసేయండి వెంటనే.
అయితే అది క్లాత్ వేరే ఉంటుంది ఇట్లా. దీన్ని కచ్ వర్క్ అంటారు. ఇట్లా కూడా ఉంటుంది. చాలా మంది అప్పుడు ఇలా నడిచేది అన్నట్టు ఈ కచ్ వర్క్ డిజైన్ అంటారు.
కచ్ వర్క్.
కచ్ వర్క్ అంటారు. ఇది కూడా ఒకప్పుడు ట్రెండింగ్ ఉండే, కొందరు ఇప్పుడు కూడా అడుగుతారు. ఇట్లా కూడా ఇస్తాం. వాళ్ళ ఏ డిజైన్ ఉన్నా మేము చెప్పాను, వాళ్ళకి ఈ డిజైన్ కావాలన్నా కూడా వాళ్ళు ఇచ్చే డిజైన్ కూడా వాళ్ళకి 100 రూపాయలు తక్కువ చేసి ఇస్తాం.
అబ్బో.
వాళ్ళు కొనుక్కునే దానికి 100 రూపాయలు తక్కువ చేసి అమ్ముతాం.
ఓకే. సో మీరు కస్టమైజ్ మీరు ఏ డిజైన్ అడిగినా కూడా తక్కువకే, ఒక 100 రూపీస్ తక్కువకే ఇస్తారట. సో ఎందుకని అంటే చక్కగా మీకోసమే ఆయన మరీ మరీ చెప్పారండి. పైన మనకి ఎక్కడైతే సూరత్ లో ఉండే షాప్ వాళ్ళందరూ మాకు ఇదవుతోంది అదవుతోంది అని ఇబ్బందులు చెప్పడం వల్ల బాగా ప్లాన్ చేసి మనం హైదరాబాద్ లోనే పెట్టేద్దాము అని ప్లాన్ చేసి రీసెంట్ గా స్టార్ట్ చేసిన షాప్, అంతేనా? సో ఇంకా ఇంకా మంచిగా మీకు ఇవి చూడగానే కస్టమర్స్ బాగా వస్తారండి, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ ప్రొడక్ట్ మీకు వాళ్ళు ఎక్కడ ఎతికినా కూడా దొరకదు, ఈవెన్ ఆన్లైన్ లో కూడా.
ఇవాళ మీతో వీడియో చేసిన సిస్టర్, నా అందాజ 30 వాళ్ళకి 5 డేస్ తర్వాత చూడండి ఎంత స్టాక్ ఉంటుందో, ఎన్ని డిజైన్లు ఉంటుందో. నేను అన్ని చూపెట్టాను, వాళ్ళు వచ్చి విజిట్ చేసి చూసుకోపోమన్నట్టు అన్ని డిజైన్లు ఉంటాయి.
ఓకే.
ఆల్మోస్ట్ ట్రాన్స్పోర్ట్లో మాలు చాలా వరకు 10,000 బ్లౌజులు ఉన్నాయి, డిజైన్లు వేరే ఉన్నాయి. కానీ ఏంటంటే ఇక చెప్పడానికి మనం స్టార్ట్ చేసినాం. వాళ్ళు 5 వరకు ఫుల్ స్టాక్ ఉంటుంది మనకు.
ఓకే. సో అర్థమవుతుందా? ఇప్పుడు ఉన్నవి చూపిస్తున్నాము, ఇంకా ఆన్ the వేలో ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి. ఎందుకంటే మరి కొత్తగా పెట్టారు కదా, కస్టమర్స్ ఒకేసారి వీడియోస్ చూసి వచ్చినా కూడా మరి వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి కదండి. అందుకని దారిలో ఆన్ the వేలో ఉన్నాయి, వస్తున్నాయి. ఈ 4-5 డేస్ తర్వాత ఇంకా మోర్ ప్రొడక్ట్స్ అయితే వస్తాయన్నమాట. దీనికి మించినవి ఉంటాయి అంటున్నారు. మీకు నచ్చిన బడ్జెట్ లో వచ్చి చక్కగా తీసుకువెళ్ళిపోండి.
ఎందుకంటే వాళ్ళకు మేము పెట్టినామని చూపించడానికి ఇప్పుడు నేను ఒక వీడియో చేసి చెప్పాల్సి వస్తుంది. 5 డేస్ తర్వాత చూడండి సిస్టర్, మళ్ళీ మీతో చేస్తాం 10 డేస్, అప్పుడు డిజైన్ చూడండి అన్ని చూపిస్తాం.
అవును. సో చూస్తున్నారా, 5 డేస్ తర్వాత చూడండి డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. ప్రెసెంట్ షాప్ ఓపెన్ అయిందమ్మా, మీరు అటేటో వెళ్ళొద్దు, ఇటు రండి అని చెప్పడానికి మంచిగా వీడియో చేశారు అనమాట, శాంపుల్ పీసెస్ చూపించడానికి.
సూరత్కి వచ్చేటోళ్ళకి కూడా మేము అడ్రస్ ఇస్తాం. మాది అక్కడ సూరత్లో ఉన్నది, చాలా వరకు ఎరికే మేము ఆ లింక్ కూడా ఇస్తాం. సూరత్ మాది ఉన్నది.
ఓకే. సూరత్ లో కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే చక్కగా వెళ్ళిపోండి సూరత్ కి మీరు కూడా. సో అమర్నాథ్ గారు, ఇప్పటివరకు చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే చూసాము. అసలు ఆశ్చర్యపరిచే రేట్లతో పాటు క్వాలిటీ కూడా అలానే ఉంది. యాజ్ యూజువల్ మనం సూరత్ లో ఏవైతే క్వాలిటీస్ చూస్తామో అవే మీరు తెచ్చి చక్కగా హైదరాబాద్ లో మనందరికీ చేరువలో పెట్టేశారు కాబట్టి సో ఇక్కడ నుండి కస్టమర్స్ అయితే మీకు విచ్చలవిడిగా వచ్చేస్తారని మాకు అర్థమైపోయింది రేట్లు చూస్తుంటే. అండ్ ఇంకా ఇంకా ఏం స్పెషల్స్ రాబోతున్నాయి?
చాలా వస్తాయి మేడం. 20 నేను చెప్పిన ఆల్రెడీ ఖాళీ మాకు 10 డేస్ లోపల వాళ్ళే చూస్తారు. ఇంకా ఒక్కొక్కటి తర్వాత ఒకటి సారీస్ పెట్టినాం. సారీస్ అంటే చెప్పాను బ్లౌజ్తో ఇస్తాను, కానీ చెప్పినాక చీర చూపించాలి అంటే వారం రోజుల తర్వాత మళ్ళీ వీడియోలు ఉంటాయి కదా, అప్పుడు చూస్తారు. ఎందుకంటే నేను ఇవ్వాలని నిన్న వచ్చిన ముందు స్టాక్ పెట్టినాక మనం చూపించాలి, కానీ తొందరగా కొంచెం తెలవాలని నేను చెప్పినట్టు.
ఓకే.
10 రోజులు మళ్ళీ మీతోనే వీడియో చేస్తా, అప్పుడు మొత్తం స్టాక్ చూపిస్తా, సారీస్ చూపిస్తా, ఇంకా వేరే వేరే పెట్టేట్టు ఉన్నాయి అవి పెడతాయి. ఇక మా బాబాయ్ అయితే ఆల్రెడీ ఫ్యాబ్రిక్ అమ్ముతాడు. ఇక మాకు అది మాకు దాంతో మాకు లేకుంటే వేరే టచింగ్. ఇక మనకి ఇచ్చిన సెకండ్ ఫ్లోర్లో మీరు ఎప్పుడైనా రావచ్చు బిందాస్గా, వాళ్ళు తీసుకొని రిటర్న్ పోకుండా మాకు ఇచ్చిపోవచ్చు. ఇక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళతో మాట్లాడి మాకు మాట్లాడిపిస్తారు, ఉంటారు. మేము ఇక్కడ ఉంటాం, మేము సూరత్ ఉంటాం. మీ సూరత్ డైరెక్ట్ రావాలంటే అక్కడ కూడా రావచ్చు. సూరత్కి వచ్చినా అదే రేట్ ఇస్తాం, ఇక్కడికి వచ్చినా అదే రేట్ ఉంటుంది, ఒకటే రేట్ ఉంటుంది. రేట్ అక్కడికి 10 రూపాయలు ఎంత లేదు. అక్కడ వచ్చిన వాళ్ళు వేరే షాపింగ్ చేసిన వచ్చిన వాళ్ళకు మాకు కావాలంటే వచ్చి మా ఫ్యాక్టరీకి అయితే మేము చూపిస్తాం. ఇదే వీడియోలో మళ్ళీ మీ వాళ్ళకు కూడా చెప్తాం. నెక్స్ట్ మేము సూరత్కి వచ్చాం, మీతో మా ఫ్యాక్టరీ మొత్తం చూపిస్తాం వాళ్ళకి.
ఓకే, వావ్. సో అదండి, అర్థమైంది కదా. సో సూరత్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి, ఇక్కడ తీసుకోవాలనుకునే వాళ్ళకి రేట్ డిఫరెన్స్ ఏమీ ఉండదు, అక్కడెక్కడ సేమే అని చెప్తున్నారు. సో ఇంకా చాలా వీడియోస్లో మీరు ముందు ముందు చూడొచ్చు. ఇప్పటికే చాలా చూపించేసాము, ఇంకా ముందు ముందు వీడియోస్లో ఇంకా మోర్ వెరైటీస్ చూడొచ్చు. సో అమర్నాథ్ గారు thank you అండి, thank you so much.
Thank you. Thank you.
So yes, ఇది ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ మీరు కూడా ఇంట్లో ఉండే బిజినెస్ చేయాలి తీసుకుని అని అనుకుంటే కనుక అస్సలు ఆలస్యం చేయకుండా మన కృత ఫ్యాబ్రిక్స్కి అయితే వచ్చేసేయండి. అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం చెప్పేస్తున్నాను. ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి నియర్ బై రాఘవేంద్ర కాలనీలో డైరెక్ట్గా మెయిన్ మనకి రోడ్ పైన కనిపిస్తుంది అనమాట కృత ఫ్యాబ్రిక్స్ అని చెప్పేసి. కంప్లీట్లీ సూరత్ వాళ్ళదే ఇది. అక్కడ ప్రొడక్ట్స్ ఇక్కడ తెచ్చి అమ్ముతున్నారు. ఓన్లీ ఫర్ బిజినెస్ పర్పస్, ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళకి అండ్ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి, not retail. కొన్ని అయితే రిటైల్ ఉన్నాయి చెప్పాం కదా. ఇక ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో సరికొత్త కలెక్షన్స్తో యూస్ఫుల్ వీడియోతో కలుస్తాను. Priya Sharma signing off today. Bye.